అందరికీ నమస్కారం. chitti talks & vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో చాలామంది Tirumala మెట్లెక్కి వెళ్తామని మొక్కుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది బొట్లు పెట్టుకుంటూ మెట్లెక్కుతామని కొంతమంది మొక్కుకుంటూ ఉంటారు. సో ఈజీగా మనం ఎలా మెట్లెక్కి వెళ్ళాలి బొట్లు పెట్టుకుంటూ, అలాగే మనకి నడుము నొప్పి రాకుండా ఆయాస పడకుండా ఈజీగా ఎలా వెళ్ళిపోవచ్చు, అంటే ఇబ్బంది పడకుండా ఎలా మనం Tirumala చేరుకోవాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో చూద్దామండి. ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇంపార్టెంట్ టిప్స్ అయితే చెప్తాను. అలాగే మీరే నాకు కామెంట్ చేస్తారు, నేను చెప్పిన వేలో వెళ్తే మీకు ఎంత ఈజీగా ఉంది అనేది మీరే నాకు కామెంట్ చేస్తారండి. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు యూజ్ అయింది అనిపిస్తేనే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి వస్తే ముఖ్యంగా మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడే మనం డిసైడ్ చేసుకోవాలండి, మనం అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నామా అలాగే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నామా అనేది ముందుగానే మనం డిసైడ్ చేసుకోవాలి. అలిపిరి అయితే 3500 మెట్లండి. అదే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలనుకున్న వారికి 2388 మెట్లు అనమాట. మెట్లే డిఫరెన్స్ కాదండి, శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్దాం అనుకునే వారికి జస్ట్ 2 కిలోమీటర్లన్నర అంటే 2.5 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. అదే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్దాం అనుకునే వారికి 9 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. మనం నా ఉద్దేశం వరకు అయితే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తే తక్కువ మెట్లు, అలాగే డిస్టెన్స్ కూడా తక్కువ కాబట్టి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళేవారికి ఈజీగా ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేవారికి మామూలుగా నడుచుకుని వెళ్దాము అనుకునేవారు మ్యాక్సిమం అలిపిరి మెట్ల మార్గం ద్వారానే వెళ్తారండి. సో అది చూస్ చేసుకోవచ్చు. డిస్టెన్స్ పరంగా 2.5 కిలోమీటర్లు శ్రీవారి మెట్టు మార్గం, అలిపిరి మెట్టు మార్గం ద్వారా అయితే 9 to 10 kilometres ఉంటుందండి. మెట్లు 3500 అయినప్పటికీ కూడా నడిచే మార్గం శ్రీవారి అలిపిరి మెట్ల మార్గంలో ఎక్కువ ఉంటుందన్నమాట. సో ముందుగానే మనం డిసైడ్ చేసుకోవాలి, అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నామా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నామా అనేది ముందుగానే మనం డిసైడ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే దర్శనం టికెట్స్ అండి. మనం ఆన్లైన్లో దర్శనం టికెట్స్ బుక్ చేసుకొని Tirumala బొట్లు పెట్టుకుంటూ వెళ్దాం అనుకుంటున్నామా, లేదు అంటే మనం ఇక్కడ ఈ టోకన్ దివ్య దర్శనం టోకెన్ తీసుకొని, అంటే మెట్లెక్కి వెళ్ళే వారికి దివ్య దర్శనం టోకెన్ ఇస్తారు కదా, ఆ టికెట్ తీసుకొని మనం మెట్లెక్కి వెళ్దాం అనుకుంటున్నామా అనేది ముందుగానే మనం డిసైడ్ చేసుకోవాలి. అంటే మనకి ఆన్లైన్లో టికెట్స్ దొరికేసాయి అనుకోండి, దివ్య దర్శనం టోకెన్ గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే 7:30 లోపు, మార్నింగ్ 7:30 లోపు వెళ్తేనే దివ్య దర్శనం టోకెన్స్ అనేవి దొరుకుతున్నాయి. 7:30 దాటిన తర్వాత అయితే మాత్రం దొరకట్లేదండి, అంటే అయిపోతున్నాయి అన్నమాట. శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేవారికి 5000 టోకెన్స్ మాత్రమే ఇస్తున్నారు. అదే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేవారికి 10,000 15,000 ఇస్తున్నారండి దివ్య దర్శనం టోకెన్స్. సో మీరు అది కూడా డిసైడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం నన్ను అడిగితే ఆన్లైన్లో బుక్ చేసుకొని దర్శనం టికెట్స్. అప్పుడు మనం బొట్లు పెట్టుకుంటూ వెళ్ళామంటే దివ్య దర్శనం టోకెన్స్ గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అవి ఉన్నప్పటికీ కూడా లైన్ మనకి తక్కువ ఉందనుకోండి, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా దివ్య దర్శనం టోకెన్స్ గురించి లైన్ అనమాట. మెట్లు ఎక్కడానికి ముందే ఉంటుంది లైన్ అంతా కూడా. సో ఇంతమంది ఉంటారనమాట. సో మనకి మనం అంతసేపు లైన్లో వెయిట్ చేసి మనకి దర్శనం టికెట్ దొరకకపోతే కొద్దిగా ఇబ్బంది కదండి. సో అందుకని నేనేం చేశానంటే ఈ దర్శనం గురించి నేను వెయిట్ చేయలేదు, దివ్య దర్శనం టోకెన్స్ గురించి మెట్లెక్కి వెళ్ళిపోయాను అనమాట. సో అలాగే మీరు కూడా ఏం చేస్తారంటే ఇంతసేపు గంట గంటన్నర పట్టేస్తుంది దివ్య దర్శనం టోకెన్ దొరకడానికి. ఇక్కడ మనం టోకెన్ తీసుకున్నాక మళ్ళీ 1250 మెట్ల దగ్గర అది స్కాన్ చేయించుకుంటేనే మనకి దర్శనం అనేది ఇస్తారనమాట. మనం ఇక్కడ టికెట్ తీసుకొని టోకెన్ తీసుకొని మళ్ళీ 1250 మెట్ల దగ్గర మనం కానీ స్కాన్ చేయించుకోలేదనుకోండి, అక్కడ మనకి దర్శనం దొరకదనమాట. సో మీరు అదొకటి చూసుకోండి. మ్యాక్సిమం మీరు ఆన్లైన్లో దర్శనం టికెట్ తీసుకున్న తర్వాతే మీరు ఇలా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది ఇక్కడ. దివ్య దర్శనం టోకెన్ గురించి వెయిట్ చేస్తే టైం వేస్ట్ అవుతుంది. సో అదొకసారి మీరు చూసుకోండి. ఇక తర్వాత విషయానికి వస్తే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ లగేజ్ అనేది క్యారీ చేయకూడదండి, మనం తీసుకొని వెళ్ళకూడదు. పసుపు, కుంకుమ, హారతి బిళ్ళలు వెలిగిద్దాం అనుకునేవారు హారతి, పటిక అంటే మెట్టు మెట్టుకి ప్రసాదం కొంతమంది పెడుతూ ఉంటారు. అలాంటి వారు తమలపాకులు, పటిక అంతవరకు మాత్రమే మనం క్యారీ చేయాలండి. కొంతమంది ఏంటంటే బ్యాగులతోనే వెళ్ళిపోతున్నారు. అదేంటంటే నడుము నొప్పితో పాటు ఆ లగేజ్ వెయిట్ కూడా మనం మోస్తూ ఉంటే అది మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఓన్లీ పసుపు, కుంకుమ పెట్టాలనుకుంటే హారతి, ప్రసాదం అంతవరకు మాత్రమే పట్టుకోండి. వాటర్ కూడా పట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ప్రతి 50 మెట్లకి కూడా మనకి వాటర్ అనేది అవైలబుల్గా ఉంది మెట్ల మీద. సో వాటర్ కూడా మనం క్యారీ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడికక్కడ మనకి వాటర్ దొరుకుతుంది, వాష్రూమ్స్ ఉంటాయి. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి, లగేజ్ మాత్రం క్యారీ చేయొద్దు. అలాగే చిన్నపిల్లల్ని మాత్రం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కొండపైకి పంపించండి. మిగిలిన వాళ్ళు 15 years 12 years దాటిన వాళ్ళు మాత్రం ఈ బొట్లు పెట్టుకోవడం అది హెల్ప్ చేయొచ్చు అనమాట, పేరెంట్స్కి హెల్ప్ చేయొచ్చు. అంతేగాని చిన్నపిల్లల్ని మాత్రం మెట్లు ఎక్కించి తీసుకువెళ్ళొద్దండి. అలాగే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, బొట్లు పెట్టుకుంటూ వెళ్దాం అనుకునేవారు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పసుపు కుంకుమ నేను అక్కడ మెట్ల దగ్గర తీసుకున్నాను అనమాట. నేనైతే అంత నచ్చలేదు నాకు, అవి ఏంటంటే వరిపిండి ఏదో కలిపేసినట్టున్నారు. సో పసుపు కుంకుమ అయితే నేనైతే మెట్ల దగ్గర తీసుకున్నాను, అదైతే నాకు నచ్చలేదు. సో మీరు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడం బెస్ట్. లేదు అంటే Tirupati లో ఎక్కడైనా కొద్దిగా బాగున్న దగ్గర తీసుకోండి. మెట్ల దగ్గర అయితే మాత్రం కొద్దిగా వరిపిండి అది కలిపేస్తున్నారు, అసలు బాగాలేదన్నమాట. అందరి దగ్గర పసుపు కుంకుమ అలా ఉంటుందని ఏం కాదు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మెట్ల దగ్గర తీసుకుందాం అనుకునేవారు అది ప్యూర్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కాస్ట్ అయితే తక్కువేం కాదండి. పసుపు కుంకుమ కేజీ 200 ఎంత తీసుకుంటున్నారు ఒక కేజీకి. అలాంటిది కేజీ పసుపు కేజీ కుంకుమ అవుతుంది కదా. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక తర్వాత విషయానికి వస్తే, అలాగే మెట్లెక్కి వెళ్దాం అనుకునేవారు ముఖ్యంగా ఎంతమంది వెళ్తున్నారు అంటే చిన్నపిల్లలతో ఇబ్బంది పెట్టకండి. చిన్నపిల్లల్ని కౌంట్ చేయొద్దు అసలు. పిల్లల్ని బస్ మీదో లేదంటే వేరే వెహికల్ మీదో పెద్దవాళ్ళతో పంపించేయండి. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతమంది వెళ్తున్నారు అనేది మీరు ఒకసారి చూసుకోండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఒకరు పసుపు పెట్టుకొని ఒకరు కుంకుమ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అలా కాకుండా పిల్లలతో అనుకోండి, ఒకరు పసుపు కుంకుమ హారతి ప్రసాదం అలా పెట్టుకొని వెళ్ళొచ్చు. లేదు ఒక్కరే వెళ్తున్నారు అనుకోండి, అంటే చిన్నపిల్లలు, నా విషయానికి వస్తే నేను మా హస్బెండ్ని, మా బాబుని మా హస్బెండ్తో ఆ వెహికల్ మీద పంపించేశాను. నేనేంటంటే ఒక్కదాన్నే ఉన్నాను కదా, పసుపు కుంకుమ రెండు కలిపేసి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళాను అనమాట. సో మీ అందరికీ డౌట్ రావచ్చు, పసుపు వేరేగా పెట్టుకోవాలి కుంకుమ వేరే పెట్టాలి అని. నేను పంతులు గారిని కనుక్కున్నానండి. ఇబ్బంది పడకుండా అంటే Tirumala లోనే పంతులు గారిని అంతకు ముందుసారి వెళ్ళినప్పుడు కనుక్కున్నాను. అతను ఏం చెప్పారంటే, లేదమ్మా పసుపు కుంకుమ రెండు ఒకటే, మీరు మా రెండు కలిపేసి కూడా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు, ఒక్కరే ఉన్నప్పుడు మరి అవ్వదు కదా, ఏం ప్రాబ్లం లేదమ్మా, భక్తినే చూస్తారు తప్ప దేవుడు, మీరు పసుపు వేరేగా కుంకుమ వేరేగా పెడుతున్నారా అనేది అక్కడ మ్యాటర్ కాదు అని చెప్పేసి పంతులు గారు చెప్పారనమాట. మనం నిండు మనసుతో మనం పసుపు కుంకుమ రెండు కలిపేసి కూడా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. అని లేదు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఒకరు పసుపు ఒకరు కుంకుమ ఒకరు హారతి ప్రసాదం, అలా మనం ఎంతమంది ఉంటే అంతమంది షేర్ చేసుకుంటూ మనం మెట్లెక్కుంటూ వెళ్ళొచ్చు. సో ఒక్కరే ఉన్నారు అనుకునేటప్పుడు మాత్రం పసుపు కుంకుమలు రెండు కూడా మనం కలిపేసి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఇక తర్వాత విషయానికి వస్తే కంఫర్టబుల్ డ్రెస్ అండి. అంటే కొంతమందికి శారీస్ కంఫర్టబుల్గానే ఉంటాయి. సో అలాంటి వాళ్ళు శారీతో బొట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా కొంతమందికి అన్ఈజీగా ఉంటుంది కదా, శారీస్లో అయితే మెట్లెక్కి వెళ్ళలేరు. సో అలాంటప్పుడు చుడీదార్స్ వేసుకోవచ్చు. నెక్ కాలర్ నెక్ ఉన్నవి, నెక్ వరకు ఉన్నవి ఏవైనా వేసుకోవచ్చు, అంటే వంగున్నా కూడా ఇబ్బంది లేకుండా. లేదు అంటే చున్నీస్కి పిన్స్ పెట్టేసి వెనకాతల చున్నీకి ముడి వేసేసాం అనుకోండి, మనకి కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట, ఇబ్బంది పడమన్నమాట. మనకేం మనం బొట్లు పెట్టుకునేటప్పుడు కూడా వంగున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటాం కదా. సో అయితే శారీ కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళు శారీ, లేదు అనుకుంటే చూడీదార్స్ వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. మగవాళ్ళు అయితే వాళ్ళ ఇష్టం, షార్ట్స్ అన్నా వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో అదొకటి చూసుకోండి. ఇక తర్వాత విషయానికి వస్తే కొంతమంది అండి, అందరని చెప్పను కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే స్నానం చేయకుండానే మెట్లెక్కి వెళ్ళిపోతున్నారు, స్నానం చేయకుండానే బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారండి. అదైతే కరెక్ట్ కాదండి. ఎందుకంటే మెట్లు మనం ఆ దేవుడికి మొక్కండి, అది మనం ఫస్ట్ మెట్ల దగ్గర నుంచి కూడా ఆ స్వామివారి సన్నిధితోనే సమానం అన్నమాట. ఎందుకంటే అంత పవిత్రమైన మెట్లు అనేవి మనం స్నానం చేయకుండా ఎక్కడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యంగా మొక్కుకొని వెళ్తారు కదా, టైంపాస్కి వెళ్ళేవారైతే ఎలాగైనా వెళ్ళొచ్చు. ఇలా మెట్లు బొట్లు పెట్టుకుంటూ వెళ్దాము, మెట్లు ఎక్కి వెళ్దాము అని మొక్కుకునేవారు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసే వెళ్ళాలండి. ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. ఇక అతి ముఖ్యమైన విషయానికి వస్తే, అంటే బొట్లు పెట్టుకుంటూ మెట్లు ఎక్కేటప్పుడు ఏ విధంగా పెట్టుకొని వెళ్ళాలి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. ప్రతి 5 మెట్లకి బొట్లు పెట్టిన తర్వాత ఒకసారి స్ట్రైట్గా నించోవాలి. అంటే మనం వంగొని బొట్లు పెట్టుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి తెలియదండి, ఎన్ని మెట్లైనా అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతాం, ఫాస్ట్గా పని అయిపోతుంది అని. కానీ మనం బొట్లు పెట్టుకుంటూ వెళ్ళేటప్పుడు నడుం పట్టేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని ప్రతి 5 మెట్లకి బొట్లు పెట్టిన తర్వాత స్ట్రైట్గా నించొని ఒక 4-5 సెకండ్లైనా అలా ఉండాలి స్ట్రైట్గా. అప్పుడు మనకి నడుం పట్టడం ఉండదు, నడుం నొప్పి రాదు, ఆయాసం కూడా రాదనమాట. మనం మెట్లు ఎక్కేటప్పుడైనా సరే 4-5 మెట్లు ఎక్కిన తర్వాత ఒక 4 సెకండ్లు ఆగినట్టయితే మనకి ఆయాసం రాదనమాట, కాలు నొప్పులు కూడా ఉండవు. అలా అయితే ఇలా మనం 4-5 మెట్లు ఎక్కేటప్పుడు బొట్లు పెట్టుకుంటూ ఒక 4 సెకండ్లు 5 సెకండ్లు ఆగామనుకోండి, స్ట్రైట్గా నించోవాలి, ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. ఒక 4-5 మెట్లకి బొట్లు పెట్టిన తర్వాత స్ట్రైట్గా నించోవడం ఒక 4-5 సెకండ్లు, తర్వాత మళ్ళీ బొట్లు పెట్టుకుంటూ ఇంకొక 4-5 మెట్లు. అలాగని మనం చేసినట్టయితే మన పని కూడా ఫాస్ట్గా అవుతుంది. అంటే మీరు అనుకోవచ్చు ఫాస్ట్ ఫాస్ట్గా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతే అదే బేగ అవుతుంది కదా అని అనుకోవచ్చు, కానీ కాదండి. అలా మనం ఫాస్ట్గా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతే మహా అయితే ఒక 20-30 మెట్లు ఎక్కిన తర్వాత ఆయాసం వస్తుంది. మనకేమనిపిస్తుంది అంటే కొద్ది వాటర్ ఎక్కువ తాగుదామనో, లేదంటే కూర్చుందామనో, కాలు నొప్పి వస్తున్నాయనో మనకు అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా 4-5 మెట్లకి బొట్లు పెట్టి మళ్ళీ స్ట్రైట్గా నించొని ఒక 4 సెకండ్లు ఉన్నామనుకోండి, మనకి ఆయాసం రాదు, ఫస్ట్ నడుము నొప్పి రాదు, నడుం పట్టేయడం అలాంటివి ఏమీ జరగవు అనమాట. మనం కొండ ఎక్కిన తర్వాత కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనకి ఆయాసం ఉండదు, నడుము నొప్పి ఉండదు. మనం ఫ్రీగానే ఇంక మామూలుగా మామూలుగా నడుచుకుంటూ వెళ్తే ఎలా అయితే వెళ్ళిపోతామో వెహికల్ మీద వెళ్ళినప్పుడు అలాగే ఉంటుంది తప్ప ఎటువంటి ఆయాసం, నడుము నొప్పి, నీరసం అలాంటివి ఏం లేకుండా మనం ఫ్రీగా ఉండొచ్చు అనమాట. ఎటువంటి నొప్పి అవి ఏమీ ఉండవండి. కావాలంటే మీరు ఇలా చేసి చూడండి, తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు, మేడం మీరు చెప్పిన టిప్ వల్ల నేను హ్యాపీగా ఎన్ని మెట్లు ఎక్కినా కూడా నాకు ఎటువంటి నీరసం, నడుము నొప్పి, కాలు నొప్పి లాంటివి ఏం లేకుండా వెళ్ళానని మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇక తర్వాత విషయానికి వస్తే అట్లీస్ట్ ఒక 100-200 మెట్లు ఎక్కిన తర్వాత అయినా సరే గొంతు తడుపుకునేలాగైనా సరే వాటర్ తాగాలండి. ఎందుకంటే మనం మెట్లు ఎక్కేటప్పుడు డిహైడ్రేషన్ అయిపోతుంది బాడీ మొత్తం. సో ఖచ్చితంగా మనం ఒక 200 స్టెప్స్ ఎక్కిన తర్వాత ఖచ్చితంగా కొద్దిగా అయినా సరే, అంటే గొంతు తడుపుకున్నలాగైనా సరే వాటర్ తాగాలి. ముఖ్యంగా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళేటప్పుడు మనం కింద టిఫిన్ చేసేసి పైకి వెళ్ళడం అనేది మంచిదండి. ఎందుకంటే నీరసం అయిపోతామండి, ఆ విషయం మాత్రం గుర్తుంచుకోండి. కొంతమంది మొక్కని కాదు కానీ కొంతమంది దైవ దర్శనం అయ్యేంత వరకు కూడా తిన్ను అనుకుంటారు. అలా కాదండి, మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఎంత చేసినా దానికి పుణ్యం లభిస్తుంది, దానికి తగ్గ ఫలితం ఉంటుంది. మనం నీరసం అయిపోయి సగంలో ఆపేస్తే అది కరెక్ట్ కాదు కదండి. సో మనం బయలుదేరేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు టిఫిన్ చేసి బయలుదేరడం మంచిది. అందులోని ముఖ్యంగా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళే వారికి మధ్యలో ఎక్కడ కూడా మనకి టిఫిన్స్ కానీ ఏవి దొరకవండి. ఫ్రూట్స్ కానీ అలాంటివి ఇప్పుడు దొరకట్లేదు. ఒకప్పుడు ఫ్రూట్స్ అయినా దొరికేవి, ఇప్పుడు దొరకట్లేదు. వాటర్ మాత్రం దొరుకుతుంది. అలాగే ఈ సోడాలు, ఫ్రూటీస్ అలాంటివి, ఎనర్జీ డ్రింక్స్ లాంటివి దొరుకుతున్నాయి తప్ప మనకి టిఫిన్స్ అవి అయితే మాత్రం దొరకవండి శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేవారికి. అలిపిరి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేవారికి మధ్యలో టిఫిన్స్ అవి దొరుకుతాయి. బట్ శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేవారికి మాత్రం అవి ఏం కూడా దొరకవు అన్నమాట. డ్రింక్స్ అవి అవైలబుల్ ఉంటాయి. వాటర్ అనేది ఫ్రీయే కదా మనకి, మెట్ల మీద డ్రింకింగ్ వాటర్ బాగుంటుంది. డ్రింకింగ్ వాటర్ మాత్రం ఎవ్రీ 200 స్టెప్స్కి మాత్రం ఖచ్చితంగా మనం గొంతు తడుపుకునేలాగైనా సరే తాగాలండి, లేదంటే బాడీ డిహైడ్రేషన్ అయిపోతుంది. అలాగే కొన్ని ముఖ్యమైన విషయాలండి, అంటే కొంతమందికి తెలియదు, చాలా మ్యాక్సిమం అందరికీ తెలుస్తాయి. లగేజ్ రూమ్ అనేది మనకి మెట్ల దగ్గర మెట్లు ఎక్కక ముందే ఉంటాయండి. లగేజ్ అంతా కూడా మనం పెట్టేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి కొండపైకి తీసుకువెళ్ళిపోతారు. మనం మెట్లు ఎక్కగానే లగేజ్ పికప్ చేసుకోవచ్చు. ఇక మనకి రెస్ట్ రూమ్స్ ఉంటాయండి, అలాగే వాష్రూమ్స్ ఉంటాయి, మనం స్నానాలు అవి అక్కడే చేసేయచ్చు. అలాగే మనకి టిఫిన్స్ దొరుకుతాయండి మెట్లు ఎక్కక ముందే. డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ కానీ అన్నీ కూడా మనకి మెట్లు ఎక్కక ముందే, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు, హారతి ఇలాంటివన్నీ కూడా మనకి మెట్లు ఎక్కక ముందే అన్నీ దొరుకుతాయండి. అంటే మనం ఇంటి దగ్గర నుంచి మొయ్యాలా, ఏంటేంటి పట్టుకెళ్ళాలో కొంతమందికి తెలీదు, లగేజ్ ఎక్కడ పెట్టాలో తెలీదు. ఇవన్నీ కూడా మనకి కొండ మెట్లు ఎక్కక ముందే మనకి మెట్ల దగ్గరలోనే ఒక 100 ఫీట్ దూరంలోనే మనకి అన్నీ ఉంటాయండి. సో లగేజ్ పెట్టేయచ్చు, అక్కడే మనం స్నానాలు అవి చేసేయచ్చు, మనం అక్కడే టిఫిన్ అది చేసేయచ్చు. మనకి అక్కడ కొబ్బరికాయ కానీ అన్నీ కూడా దొరుకుతాయండి. ఇంకా దొరకందంటూ ఏమీ ఉండవు, అక్కడ అన్నీ దొరుకుతాయి. సో మనకి అన్ని విధాలుగా కూడా మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.